హలో హాయ్ అండి, welcome to Nirmala Srinivas stitching videos. ఈ బ్లౌజ్ వచ్చి వేరే వాళ్ళు స్టిచ్ చేసిరండి. హాఫ్ వరకు వేరే వాళ్ళు స్టిచ్ చేసిర్రు. ఇది చూసే ముందు అదే ఎందుకు అట్లా స్టిచ్ చేసిర్రు అని చెప్పే ముందు ఒకసారి లైక్ కొట్టండి ఛానల్కి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా కొందరికి ఈ వీడియో పోయే అవకాశం ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏమైందంటే ఈ బ్లౌజు వేరే వాళ్ళు కట్ చేసిర్రు, వేరే వాళ్ళు స్టిచ్ చేసిర్రు. ఇది కస్టమర్ బ్లౌజు. అయితే క్లాత్ సరిపోలేదని తీసుకొచ్చి నాకు ఇచ్చిర్రు. అయితే అట్లా ఎక్కువ క్లాత్ తీసుకున్నారు. అట్లా ఎక్కువ క్లాత్ తీసుకోవడం వల్ల అది క్లాత్ సరిపోలేదు. సరిపోయిపోయేసరికి ముందు సైడు క్లాత్ తక్కువ అయింది. స్టిచ్ చేయడం మంచిగా స్టిచ్ చేసిర్రు. కటింగ్లో కొంచెం మిస్టేక్ పోయింది. స్టిచ్ చేయడం అన్నీ మంచిగా నచ్చింది, కానీ ఎక్స్ట్రా తీసుకోవడము ఫస్ట్ మిస్టేక్. ఎక్స్ట్రా తీసుకున్నారు. ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల క్లాత్ సరిపోలేదు. సెకండ్ మిస్టేక్ వచ్చి వన్ సైడు హ్యాండ్స్ తీసుకోవాలి, కానీ టూ సైడ్స్ తీసుకున్నారు. టూ సైడ్స్ ఎప్పుడు తీసుకుంటామంటే కార్నర్ సైడు ఇటు కార్నర్ అటు కార్నర్ వేసి మనకు హ్యాండ్స్కు అతుకు రాకుండా, అంటే అందరికీ అతుకు రాదు, కొంచెం మామూలు పర్సనాలిటీ వాళ్ళకి అతుకు రాదు. కొంచెం ఎక్కువ పర్సనాలిటీ ఉన్నా, క్లాత్ తక్కువ ఉన్నా, క్రాస్ క్లాత్ ఉన్నా, ఇట్లాంటప్పుడు హ్యాండ్స్కి అతుకు వస్తుంది. అప్పుడు ముందే చూసుకోవాలి మనం, హ్యాండ్స్ వెళ్తున్నాయా వెళ్తలేవా అట్లా చూసుకొని, వెళ్ళలేదనుకో కొంచెం 2 ఇంచెస్ అట్లా క్లాత్ కూడా మనం అతికించుకోవచ్చు అండర్ఆర్మ్స్లలో, అది కనపడదు, బాగుంటుంది. అయితే అదేంటంటే వాళ్ళు అట్లా చూసుకోలేదు, చూసుకోక కట్ చేసిర్రు. కట్ చేసేసరికి అసలు క్లాత్ సరిపోలేదు. క్లాత్ సరిపోయేసరికి అట్లనే స్టిచ్ చేయక ఉంచిరట. వీళ్ళు నా దగ్గరకు వచ్చిన కస్టమర్ ఏమన్నదంటే బ్లౌజ్ ఇట్లా సరిపోతలేదని అట్లనే పెట్టిర్రు అని అనేసరికి, సరే మరి స్టిచ్ చేద్దాం అట్టిగా వేస్ట్ అవుతుంది కదా అని నేను నా దగ్గర ఉన్న క్లాత్ తీసుకొని కొంచెం ఇట్లా వేసి స్టిచ్ చేసిన. వాళ్ళకు ఆ ఐడియా కూడా రాలేదు, ఇష్టం ఉన్నట్టు కుట్టిర్రు. అంత అతుకులు అయితే ఎక్కువ వేసిర్రు. స్టిచ్చింగ్ అయితే బాగానే అనిపించింది, కానీ అతుకులు ఎక్కువ వేసిర్రు. అసలు అనవసరంగా అట్లా అతుకులు రావద్దు. మనకు వీలైనంత మట్టుకు అండర్ఆర్మ్స్లలో అతుకొచ్చినా పర్వాలేదు. అక్కడ అండర్ఆర్మ్స్లలో అతుకొస్తే అది ఏర్పడదు, మంచిగా కనపడుతుంది. లోపలికే పోతుంది కాబట్టి లోపలికి పోతుంది, హ్యాండ్ కింద పోతుంది కాబట్టి ఏం కాదు. అట్లా కాకుండా ముందు సైడు ఇట్లా కనపడే సైడు అట్లా వచ్చేసరికి అగ్లీగా ఉంటుంది, అంత గలీజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చింది అదంటే కనపడదు, సేమ్ క్లాత్ వేసినా ఏర్పడదు, ముందు సైడ్ పోతుంది. కానీ అట్లనన్నా వేసి కుడితే అయిపోయేది, అట్లా వేయలే వాళ్ళు. అక్కడ కూడా అన్ని చిన్న చిన్న పీసెస్ వేసిర్రు. అది కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఖరాబ్ అయ్యి పికిలిపోతుంది అన్నట్టు.
అట్లా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం ముందే మనం అడ్జస్ట్ చేసుకొని మంచిగా వేసుకుంటే, లైనింగ్ కూడా అట్లనే వేసిర్రు. అన్ని ఇష్టమున్న కడల్లా ఇట్లా చిన్న చిన్న అతుకులు అతుకులు వేసిర్రు అన్నమాట. అట్లా మధ్యలోకి వెళ్ళి అతుకులు వచ్చేసరికి ఆ షేపు కూడా మంచిగా కనపడదు. బాగా అతుకులు వచ్చేసరికి అడ్డంగా ఇట్లా అతుకు ఉంటుంది కదా, అడ్డంగా కుట్టేస్తూ ఉంటుంది, అది కొంచెం పట్టినట్టు అయి మంచిగా కనబడదు. అట్లా కాకుండా కొంచెం నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక వాళ్ళు సరిపోలేదా అని అంటే అని ఇది అదంతా పైన క్లాత్ కొంచెం లైనింగ్ అవన్నీ క్లాతులు ఇచ్చి మాతోని కాదని ఇచ్చేసిరట. నేను అవన్నీ వేయలేదు, అది కంప్లీట్ డిఫరెంట్ ఉన్నాయని అవి వేయకుండా నా దగ్గర ఒక క్లాత్ తీసుకొని కాజుల పట్టికి ముందట ఇటు సైడు అటు సైడు క్లాత్ వేసి స్టిచ్ చేసిన. ఓకే, స్టిచ్ ఓకే, మంచిగానే అయింది. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ అయితే మంచిగా నీట్ స్టిచ్చింగ్ అయితే నీట్గానే ఉంది. వాళ్ళు హ్యాండ్స్ బ్యాక్ సైడు స్టిచ్ చేసిర్రు, అది కూడా నీట్గానే ఉంది. ఆ కటింగ్లో మిస్టేక్ చేసిర్రు. కటింగ్ మిస్టేక్ చేయకపోతే అది మంచిగా క్లాత్ వెళ్ళేది, మంచిగా ఉండేది. అది కొంచెమే క్లాత్ ఏర్పడకుండా అదంతా లోపలికి పోయే క్లాతే ఎక్స్ట్రా పోయింది అన్నమాట. అట్లా పోయేసరికి ఆ కొంచెం క్లాత్ అక్కడ తక్కువ అయింది. అది క్రాస్ పీస్ అయ్యేసరికి వాళ్ళకు వేసుడు అర్థం కాలేదు. అట్లా అంతా అట్లా చేసిర్రు, క్లాత్ అంతా వేస్ట్ చేసిర్రు. అయితే హ్యాండ్స్ తీసుకునేటప్పుడు టూ సైడ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఒక సైడు మనకు బార్డర్ టైప్ ఉంటుంది కదా, అంటే కొంచెం ప్లెయిన్ క్లాత్ అయినా సరే బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ వచ్చి ఒక దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ నేను చూపిస్తున్నా కదా. ఈ ప్లెయిన్ క్లాత్ కలర్ అయితే ఒక బార్డర్ టైప్ అయితే ఇస్తారు కదా కొన్నిటికైతే ఇయ్యరు. ఈ కొన్నిటికైతే ఇట్లా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే పైన సైడు చిన్నగా ఉంటుంది, కింది సైడ్ వచ్చి కొంచెం పెద్దగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ 99% అట్లనే వస్తాయి బ్లౌజులు ఏవైనా కానీ, డైలీ వేర్ అయినా కానీ. అట్లా పెద్దగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం అటొకటి ఇటొకటి తీసేసరికి ఆ తేడా ఏర్పడుతుంది మనకు. ఒక సైడ్ బార్డర్ పెద్దగా, ఒక సైడు బార్డర్ చిన్నగా ఏర్పడుతుంది అన్నమాట. అట్లా మిస్టేక్స్ చేసుకోకూడదు, మనం ఫస్టే గమనించాలి. అవైనా ఇంకేదైనా ఫ్లవర్స్ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కింది నుంచి పైన మంచిగా పోయినట్టు కనపడాలి. అది ఎట్లుంది, చీర ఎట్లుంది, ఆ బ్లౌజ్ ఎట్లా వస్తుంది, అదన్నీ చూసుకొని కట్ చేయాలి. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్లో ఏమన్నా మిస్టేక్స్ అటు ఇటు అయినా కానీ ఇప్పుకొని మళ్ళీ ఎంబడే వేసుకోగలుగుతాము. కానీ కటింగ్లో మిస్టేక్ అయితే ఇబ్బంది అవుతుంది, క్లాత్ సరిపోదు, బ్లౌజు సెట్ కాదు, అన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అట్లా చేసిర్రు వాళ్ళు. వాళ్ళు అట్లా చేసి వాళ్ళతోని కాదు, అది బ్లౌజే కాదు మాతోనని ఇచ్చేసిర్రు. ఇస్తే ఇక ఆమె తీసుకొచ్చినందుకైతే నేను సెట్ చేసిన ఎట్లనో ఓకే సెట్ అయిపోయింది.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇదంతా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా కూడా చూడండి వీడియోస్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి. మీకు ఇది లేదు, మాకు ఇది అర్థం కాలేదు, ఇంకా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని, ఇంకేదన్నా విషయాలు మీకు ఏమన్నా డౌట్స్, ఏదన్నా మీకు మిస్టేక్ ఏదన్నా అయితే కూడా అడగండి, కంపల్సరీ చెప్తాను. ఇంకా thank you for watching.